నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి అలాగే విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి అస్సలు పడ్డం లేదని మనం విన్నాం. అయితే కేశినేని చిన్ని మంచివాడు, గుణవంతుడు, ఎక్కడ ఆయనకి మచ్చ పెట్టడానికి లేదు, పేరు పెట్టడానికి లేదని చెప్పను. ఆయనకు కూడా అటు కృష్ణా జిల్లాలో ఎమ్మెల్యేలకి ఇటు విజయవాడ ఎమ్మెల్యేలతోటి ఎక్కడ సఖ్యత లేదు, పడ్డం లేదని కూడా తెలుస్తుంది. అయితే మరీ ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి ఎంపీ కేశినేని చిన్నికి మాత్రం ఉప్పు నిప్పులాగా వ్యవహారం తయారైంది అని మనం వింటున్నాం. సో కాసేపు చిన్నిని పక్కన పెడితే కొలికపూడి శ్రీనివాస్ ఏం తక్కువ వ్యక్తి కాదు. గతంలో కూడా ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాడు. కొలికపూడి శ్రీనివాసరావును చూస్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుంది. ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నాడట వెనకటికి. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం తెలుగుదేశం పట్ల కూడా అలాగే ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీ వ్యవహారం చూస్తే మాత్రం జాలేస్తుంది. ఎందుకంటే పిచ్చివాడికి మనం రాయిచ్చామనుకోండి, ఒక్కొక్కసారి అయిన వాళ్ళ మీద కూడా విసిరి కొడుతూ ఉంటాడు. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావుకి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న తర్వాత ఆ ఎమ్మెల్యే కొలికపూడి ఇప్పుడు సొంత పార్టీనే భ్రష్టు పట్టించే స్థాయికి వెళ్ళాడు. సో కాబట్టి పిచ్చివాడి చేతిలో రాయిలాగా అయింది వ్యవహారం. ఇక తిరువూరు విషయానికి వస్తే 1983 తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి 1983, 1985, 89 మినహా 1994, 99 ఎన్నికల్లో వరుసగా గెలుస్తూనే వచ్చింది. ఒక 89 మాత్రమే ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ. అయితే 2004 నుంచి 2009, 2014, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది తిరువూరులో. మళ్ళా 2024 ఎన్నికల్లో కూటమి హవాలో తిరువూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. కానీ తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆ నాయకుడి వల్ల, ఎవరైతే కొలికపూడి శ్రీనివాసరావు ఉన్నారో ఆయన వల్ల ఎప్పుడూ వివాదాల్లో నిలుస్తూనే ఉంది. సరిగ్గా 2024 ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకున్నారు కొలికపూడి. ఎప్పుడైతే ఎన్నికల్లో గెలిచారో ఆనాటి నుంచి కూడా వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గానే ఉన్నారు కొలికపూడి. రాజకీయాలంటే ఆషామాషీ వ్యవహారం అయితే కాదు. అపోజిషన్ పార్టీ లీడర్ని తిట్టడం ఒకెత్తు, అలాగే పోరాటాలు చేయటం ఒకెత్తు. కానీ ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గ ప్రాంతంలోని ప్రజలు అలాగే నియోజకవర్గంలోని సెకండ్ గ్రేడ్ లీడర్స్ అందరి మద్దతు చూరగొనటం మాత్రం మరో ఎత్తని చెప్పాలి. ఇది కత్తి మీద సామే. కానీ కొలికపూడి శ్రీనివాసరావు పోరాటాలు అయితే చేశారు. అమరావతి సంబంధించి కావచ్చు, లేకపోతే రైతులకు సంబంధించి కావచ్చు పోరాటాలు చేశారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా గట్టిగానే మాట్లాడారు. వాటిల్లో ఎక్కడా పేరు పెట్టడానికి లేదు. కానీ ఎమ్మెల్యేగా మాత్రం ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే నియోజకవర్గంలోని ప్రజలతోనూ పడ్డం లేదు, అలాగే దిగువ శ్రేణి నాయకుల్ని మెప్పించలేకపోయారు, అలాగే పార్టీ క్యాడర్ని కూడా కలుపుకు వెళ్లడంలో ఫెయిల్ అయ్యారు కొలికపూడి. ఇక కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో కూడా ఎప్పుడూ నెంబర్ 1గానే ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉద్దేశించి కూడా కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు.
నారా చంద్రబాబు నాయుడు మెతక వైఖరితో ఉంటారు, ఆయనలాగా కాదు, నేను చాలా దూకుడుగా ఉంటాను, నాకు ఎదురు తిరిగినా పార్టీకి నష్టం చేసినా పార్టీలోంచి తీసి బయటపడేస్తాను అని చెప్పేసి బీసీల సమావేశంలోని పార్టీ బీసీల సమావేశంలో ఆయన మాట్లాడడం చాలా సంచలనాలకి దారితీసింది. సరే, ఇది కూడా బాగానే ఉంది, ఏదో పార్టీకి ఎదురు తిరిగే వాళ్ళకి భయం చూపెట్టాలి అన్న ఉద్దేశంతో మాట్లాడారనుకోవచ్చు. కానీ కొలికపూడి వ్యవహారం ఎప్పటికప్పుడు విరుద్ధంగానే ఉంటుంది పార్టీ వ్యవహారాలకి. అయితే కొలికపూడి ఎక్కడా కూడా పార్టీలోని నేతలని కలుపుకుని వెళ్ళటం లేదు అనే వివాదం కూడా ఆయన మీద ఉంది. ఇక తిరువూరులోని టీడీపీ క్యాడర్కి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదట. తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుంచి తెలుగుదేశాన్ని అంటిపెట్టుకుని తిరువూరులో కొంత తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే ఉంది. ఆ క్యాడర్ని కూడా ఎక్కడ కొలికపూడి శ్రీనివాసరావు లెక్క చేయటం లేదట. తన వారినే వెంటేసుకుని తిరగటం, ఆ క్యాడర్ని పూర్తిగా పక్కన పెట్టడం వంటివి చేస్తున్నారు. అయితే ఈ తెలుగుదేశం పార్టీ క్యాడర్లో వాళ్ళకి ఈ విషయంలో కడుపు మండిపోతోంది. ఎందుకంటే పార్టీ పుట్టిన నాటి నుంచి పార్టీని అంటిపెట్టుకునుండి పార్టీ కోసం సొంత ఆస్తులను కూడా అమ్మేసి ఖర్చులు పెట్టి పార్టీని బ్రతికించుకుంటూ వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తిరువూరులో. ఇక 2024లో తిరువూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలి అన్న లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అక్కడ నాయకుల విషయంలో మార్పులు చేర్పులు చేసింది. శ్యామల దేవదత్తు అనే వ్యక్తి అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్యామల దేవదత్తుని మార్చేసి స్థానికేతరుడైన కొలికపూడి శ్రీనివాసరావును తీసుకొచ్చి తిరువూరు నియోజకవర్గంలో పెట్టింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. అయితే ఇక్కడ ఉన్న క్యాడర్ని సానుకూలంగా తన వైపుకు తిప్పుకొని అటు పార్టీకి ఇటు క్యాడర్కి అండగా ఉండాల్సిన కొలికపూడి శ్రీనివాసరావు పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఎప్పటికప్పుడు వివాదాలకు, కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండటం మొదలుపెట్టారు. కొలికపూడి కేవలం పార్టీ క్యాడర్కే కాదు, పార్టీ అధిష్టానానికి కూడా ఒక్కొక్కసారి ధిక్కరింపు చూపించిన అంశాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది యువగళం పాదయాత్ర టైంలో ఆయన లోకేష్ కూడా కొంత వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు అనే మాటలు కూడా వినిపించాయి. ఎందుకంటే లోకేష్ పాదయాత్ర ఎప్పుడైతే అమరావతిలోకి వచ్చిందో అమరావతిలో ఉండవల్లి శ్రీదేవి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదిరించి పార్టీలో నుంచి బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి చేరువైన ఆమెతోటి యాంకరింగ్ పార్ట్ చేయించారు లోకేష్. అయితే దానిని కొలికపూడి జీర్ణించుకోలేకపోయారు. లోకేష్కి వ్యతిరేకంగా ఫేస్బుక్లో పోస్టులు కూడా పెట్టారు కొలికపూడి శ్రీనివాసరావు. ఇది అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ తర్వాత మరి ఆ పోస్టులు ఉంచారా తీసేశారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే 2004 నుంచి 2024 వరకు కూడా ఇతర పార్టీలు అంటే కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి హవా సాగుతున్నప్పటికీ కూడా 2024లో తిరువూరు లాంటి అనేక నియోజకవర్గాల్లో కూడా కూటమి హవా వీచింది. ఆ గాలి వీచడంతో అనేక నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. కానీ ఈ తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవటం పట్ల తన గొప్పతనం మాత్రమే ఉంది అని చెప్పుకుంటారట కొలికపూడి శ్రీనివాసరావు. అయితే దీని విషయంలో కూడా పార్టీలోని క్యాడర్ ఆయన పట్ల తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారని తెలుస్తోంది. ఎందుకని అంటే ఇక్కడ కూటమి ఎంత బలంగా పనిచేసింది, కూటమి నాయకత్వం తన గెలుపు కోసం ఎంతగా కృషి చేసింది అనేది అందరికీ తెలుసు. కానీ కొలికపూడి ఏం చెప్పుకుంటారంటే తాను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడం వల్లే తనకి గుర్తింపు వచ్చింది, అలాంటి తనని తీసుకొచ్చి తిరువూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టారు, నేను తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచాను కాబట్టి ఈ గొప్పతనం అంతా తనదే, తనకే అని చెప్పేసి ఆపాదించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారట కొలికపూడి శ్రీనివాసరావు. ఇది ప్రస్తుతం తిరువూరు క్యాడర్లో తీవ్రమైన అసంతృప్తిని రేకెత్తిస్తోంది. పైగా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా ఉంది కొలికపూడి వ్యవహారం. ఎందుకంటే గెలిచి గెలవగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఒక బిల్డింగ్ కట్టించారు. సో ఆ బిల్డింగ్ను కూల్చేస్తాను అంటూ బుల్డోజర్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోయి చాలా పెద్ద హడావుడే సృష్టించారు. పైగా కారు మీదెక్కి తైతక్కలు కూడా తొక్కారు కొలికపూడి. సో ఈ బిల్డింగులు కూల్చటం అనే వ్యవహారం అనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకే విరుద్ధం. ఎందుకంటే ఒక పార్టీ కట్టించిన బిల్డింగ్ ఏదైనా ఉంది అని అంటే దాన్ని తెలుగుదేశం పార్టీ హయాంలోకి వచ్చాక ఇతర అవసరాల కోసం వాడుకునేలాగా ఉండాలి, లేదా వేరే ఇతర ప్రభుత్వ కార్యాలయాలకి ఇచ్చేలాగైనా ఉండాలి. దాన్ని కూల్చివేయటం వల్ల ఆ ప్రకృతి సంపద ఏదైతే ఉందో రాళ్ళు, ఇసుక, ఇనుము ఇలాంటివన్నీ కూడా వృధా చేసినట్టే కదా అని చెప్పేసి గతంలో తెలుగుదేశం పార్టీ వాదించింది. ఎప్పుడు ఇక్కడ అమరావతిలో ఏదైతే ప్రజావేదిక కూల్చేసిన సమయంలో ఇదంతా కూడా మనం చూసాం. మళ్ళీ కానీ తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన బిల్డింగు కూల్చేస్తాను అని చెప్పేసి కొలికపూడి హల్చల్ చేయడం మాత్రం తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించిందనే చెప్పాలి. ఇక నియోజకవర్గంలో మట్టికి సంబంధించి, మైనింగ్కి సంబంధించి ఏదైనా వార్తలు వచ్చాయి అంటే అసలు నిజంగానే మట్టి మైనింగ్ మాఫియా నడుస్తోందా అన్నది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేకు ఉంది. కానీ ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరులో మట్టి మైనింగ్ మాఫియా జరుగుతోంది అని ఏబిఎన్ లాంటి ఒక పేపర్లో వచ్చినప్పుడు ఆయన మీడియా ప్రతినిధుల మీద అలాగే విలేకరుల మీద కూడా తైతక్కలు తొక్కారు, చిందులు తొక్కారు, నిప్పులు చెరిగారు. సో ఈ దెబ్బతోటి కొలికపూడి మీద ఒక ర్యాలీయే చేసింది నియోజకవర్గంలోని మీడియా ప్రతినిధుల బృందం. సో ఆ ర్యాలీ దెబ్బకి దిగొచ్చాడు కొలికపూడి. ఆ తర్వాత వాళ్ళకి బేషరతుగా క్షమాపణ కూడా చెప్పాడు. ఇలా ఉంటుంది కొలికపూడి వ్యవహారం, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా. అయితే కొలికపూడి వ్యవహారం, కొలికపూడి చేస్తున్న పనులు నచ్చక ఒక విఆర్ఓ, మహిళా విఆర్ఓ, ముఖ్యంగా మహిళా విఆర్ఓ ఆత్మహత్యాయత్నం కూడా చేయడం అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. దీని తర్వాత కొలికపూడిని పిలిపించి క్లాస్ కూడా పీకారు పార్టీ పెద్దలు అని చెప్పి కూడా వివరాలు బయటకు వచ్చాయి. సో దాని మీద కొలికపూడి ఎప్పుడు బాహాటంగా మాట్లాడిన సందర్భం కూడా లేదనే చెప్పాలి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్, అలాగే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా అని కూడా చెప్పొచ్చు, అలాంటి మీడియా అధినేతకి సంబంధించిన వ్యవహారాల్ని పంచ్ ప్రభాకర్ అనే యూట్యూబర్కి, అంటే ఫారెన్లో ఉండే ఒక పశువుల డాక్టర్కి ఆ వివరాలన్నీ పంపించి తన దగ్గర ఉన్న వివరాలన్నీ నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆ ప్రభాకర్ అనే వ్యక్తికి డీటెయిల్స్ ఇచ్చి దీని మీద వీడియోస్ క్రియేట్ చేయి, వీడియోస్ క్రియేట్ చేసి ఇంటర్నెట్లో పెట్టమని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావే చెప్పాడు అని చెప్పేసి పంచ్ ప్రభాకర్ మరొక మీడియా అధినేతతోటి చెప్పారట. సో దీని గురించి ఆ మరో మీడియా అధినేత కొలికపూడి శ్రీనివాసరావును ప్రశ్నించగా నేను అలాంటి డీటెయిల్స్ కానీ అలాంటి విజువల్స్ కానీ ఏమీ ఇవ్వలేదు అని బుకాయించి ఊరుకున్నారే తప్ప, రండి మా మీడియా హౌస్కి వచ్చి దీని మీద మాట్లాడండి, పూర్తి వివరణ ఇవ్వండి అని చెప్పి కోరినా కానీ ఎప్పుడూ వాళ్ళ మీడియా హౌస్కి వెళ్ళింది లేదు, వాళ్ళ ఛానల్కి వెళ్ళి మాట్లాడింది లేదు, తాను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకున్నది కూడా లేదు. సో కాబట్టి చూస్తుంటే కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ చేసే అంశాలనే బ్యాక్గ్రౌండ్లో చేశారు అనే వార్తలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. కేవలం మీడియా మీద అలాగే మీడియా హౌసెస్ మీదే కాదు, కొలికపూడి శ్రీనివాస్ పోలీసులను కూడా వదిలిపెట్టలేదు. పోలీసుల మీద కూడా కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. కొంతమంది పోలీసులు గంజాయి బ్యాచ్తో చేతులు కలిపారని, నియోజకవర్గంలో గంజాయి యథేచ్ఛగా సరఫరా అవుతుంది అని అంటూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనివల్ల ఏకంగా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా అంతర్మథనంలో పడిపోయింది, ఆత్మరక్షణలో పడిపోయే పరిస్థితికి చేరింది. నిజంగా ఒకవేళ అధికారులు ఎప్పుడైనా తప్పు చేస్తే ఆ విషయాన్ని పై అధికారుల దగ్గరికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఆ స్థానిక ఎమ్మెల్యేకి ఉంటుంది. ఒకవేళ పై అధికారులు కూడా వినకపోతే స్థానిక మంత్రి అంటే జిల్లా మంత్రి ఉంటారు కదా, ఆ మంత్రి దగ్గరికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది. లేదు ఒకవేళ మంత్రి కూడా వినకపోతే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకుని ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాల్ని తీసుకువెళ్ళాలి. అంతే తప్ప నడిబజారు మేజువాణి పెట్టకూడదు, ప్రభుత్వం పరువు పార్టీ పరువు తీయకూడదు. ఇలాంటి పనులు ఎవరు చేస్తారు? నియోజకవర్గంలో ఒకవేళ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కాకుండా ప్రతిపక్ష ఎమ్మెల్యే ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. పార్టీ ఎదుటి పార్టీ, అందులోనూ అధికార పార్టీ కాబట్టి వాళ్ళ పరువు తీయాలి, ఖచ్చితంగా మన పార్టీకి మైలేజ్ తెచ్చుకోవాలి, పార్టీని ప్రజల్లో ఎండగట్టాలి అనే ఉద్దేశంతో ఈ పనులు చేస్తారు. కానీ ఇలాంటి పనులు కొలికపూడి శ్రీనివాసరావు చేయడం మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం, వివాదాలకు తావిచ్చే అంశంగానే చూస్తున్నారు అక్కడి ప్రజలు కూడా. కొలికపూడి శ్రీనివాస వ్యవహారం ఒక్కొక్కసారి విచిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఒక సందర్భంలో తిరుపతి ఎయిర్పోర్ట్లో అనుకుంటాను, if I'm not wrong, subject to correction, ఎవరికైనా తెలిస్తే ఈ విషయం కరెక్ట్ చేయండి. తిరుపతి ఎయిర్పోర్ట్లో ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలుసుకున్నారు. చాలా సీక్రెట్గా మాట్లాడుతూ, గుసగుసల్లాగా మాట్లాడుతూ కొన్ని కెమెరాలకు చిక్కారు. ఆ వీడియోస్ అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ తర్వాత కొంతమంది దీని మీద కొలికపూడి శ్రీనివాస్ని వివరణ అడిగారు. కొలికపూడి శ్రీనివాస్ స్పందిస్తూ దీని మీద తనని తాను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఎలాగా అంటే, స్పీకర్గా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు బొత్స సత్యనారాయణతోటి చాలా క్లోజ్గా మాట్లాడలేదా? మరి ఈయన చూస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, సీనియర్ పొలిటీషియన్. ఆయన చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆయన కూడా సీనియర్ పొలిటీషియన్. ఇద్దరు సీనియర్ పొలిటీషియన్స్ చాలా విషయాల మీద, అనేక విషయాల మీద మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కేవలం వాళ్ళు రాజకీయాలు చేశారు అని మాత్రం అనుకోలేం. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోటి కొలికపూడి శ్రీనివాస్కి ఏం పని? సో ఆయన చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా అటు చంద్రబాబు మీద చాలా తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని చాలా ఇబ్బంది కూడా పెట్టారు చిత్తూరు జిల్లాలో. మరి అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోటి కొలికపూడి శ్రీనివాస్కి ఏంటి అంతగా సీక్రెట్గా మాట్లాడే వ్యవహారం అని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన సందర్భం. కానీ దీన్ని మాత్రం కొలికపూడి శ్రీనివాస్ అటు చింతకాయల అయ్యన్న పాత్రుడు లేకపోతే బొత్స సత్యనారాయణ మాట్లాడుకున్న విషయాల్ని చూపిస్తూ తనని తాను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అంతే తప్ప ఎక్కడ పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయలేదు. నేను జనరల్గా మాట్లాడాను, మా ఇద్దరి మధ్య ఎటువంటి రాజకీయాలు లేవు, పెద్దవాడు రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి కలిశాను కాబట్టి మాట్లాడాను అని చెప్పి దాన్ని అక్కడితో బ్రేక్ చేయొచ్చు. కానీ కొలికపూడి శ్రీనివాస్ ఎప్పుడూ వివాదాలకి దగ్గరుండే మనిషి కాబట్టి పార్టీలో సీనియర్ నేత అయిన అయ్యన్న పాత్రుడు, వైసీపీలో సీనియర్ నేత అయిన బొత్స సత్యనారాయణకి ఈ విషయాన్ని ముడిపెట్టి, అంటే నేను ఒక్కడనే కాదు తప్పు చేస్తుంది, పార్టీలో అందరూ తప్పు చేస్తున్నారని ఆ తప్పుని పార్టీలో పెద్దలకి కూడా రుద్దే ప్రయత్నం చేయడం మాత్రం వివాదాలకి తావు ఇవ్వటమే అవుతుంది. పైగా పార్టీ ప్రతిష్టకి భంగం కలిగించాలనే ఉద్దేశం అక్కడ బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో దీని మీద మీరేమంటారు? కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారాన్ని ఎలా పరిగణించవచ్చు? పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని మీరు అనుకుంటున్నారు? చంద్రబాబు కొలికపూడి శ్రీనివాస్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.